నొక్కమాకండి, నొక్కమాకండి, నొక్కొద్దు, నొక్కమాకండి.
ఈ ఘన విజయం నూజివీడు నియోజకవర్గ కార్యకర్తల, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల విజయంగా నేను భావిస్తా ఉన్నాను. వారు అహర్నిశలు కష్టపడి ఎన్ని బెదిరింపులు, ప్రలోభాలు వచ్చినా కూడా తట్టుకుని, కొన్ని అననుకూల పరిస్థితులు ఉన్నా కూడా వాటన్నింటినీ కూడా అధిగమించి ఈ ఘన విజయాన్ని నాకు కట్టబెట్టినందుకు మరి కార్యకర్తలకి, ప్రజలకి ఎల్లవేళలా నేను కృతజ్ఞతగా ఉంటానని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ విజయం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలడు, సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళలాగా ముందుకు తీసుకెళ్లగలడు అనే నమ్మకంతో ప్రజలు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు గారు, మరి మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచారని చెప్పేసి నేను తెలియజేస్తాను. ప్రజలు అమాయకులు కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు సంతృప్తి ముఖ్యం తప్పితే నాయకుల యొక్క సంతృప్తి కాదు కావాల్సింది. ప్రజలు సంతృప్తి పడుతున్నారా లేదా అనేది తెలుసుకుంటూ పరిపాలించాలి తప్పితే అహంకారానికి ప్రజాస్వామ్యంలో స్థానం లేదనేది ఈ ఎన్నిక నిరూపించిందని చెప్పేసి కూడా మనం
బాబాయ్ మినిస్టర్ గారు.